జై మాదిగ! జై మాదిగ!
ఎన్నో సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి ABCD వర్గీకరణ కోసానికి, ABCD వర్గీకరణ అయితే మాదిగ బిడ్డలందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అత్యున్నత స్థాయికి వెళ్తామనే ఉద్దేశంతో తరతరాలుగా మాదిగలో జరుగుతున్న అన్యాయాన్ని మరి 30 సంవత్సరాల నుంచి ఆయన పోరాడుతున్న పరిస్థితిని మన మాదిగలందరూ కూడా బలపరుస్తూ మరి కష్టపడుతూ ధర్నాలకు, రాస్తారోకోలకు చేసినప్పటికీ కూడా పాలక వర్గాలు ఏ పార్టీ కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినట్టు చేస్తూ మళ్ళీ దాన్ని కాలయాపన చేస్తున్నారనే ఉద్దేశాన్ని ఆయన గ్రహించి, ఏ పార్టీ వస్తే గవర్నమెంట్కు ఆ పార్టీ, ఏ పార్టీ అయితే ప్రజలలో ఆ పార్టీని తీసుకురావడానికి మాదిగల ఓట్లే కీలకమైన మరి పాత్ర ఉంటుందని చెప్తూ ఆయా నాయకులను ముఖ్యమంత్రులు చేస్తున్నటువంటి MRPS Mandakrishna నాయకత్వాన బ్రహ్మాండంగా మనం చేసి ప్రభుత్వాలకు చేదోడుగా వాదోడుగా ఉన్నప్పటికీ కూడా ABCD వర్గీకరణ అయితలేదు. కాబట్టి మనందరం కూడా కలిసి కృష్ణన్న తలపెట్టిన లక్ష డప్పులు 1000 గొంతుకలు అనే కార్యక్రమాన్ని, 1000 గొంతుకలు 1,00,000 డప్పులు అనే కార్యక్రమాన్ని చేపట్టి యావత్తు రెండు తెలుగు రాష్ట్రాలను కూడా కదిలించే కార్యక్రమం తీసుకున్నందులకు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం మాదిగల పక్షాన ఇవాళ మందకృష్ణ మాదిగన్నకు అందరం చేతులెత్తి శిరస్సు వంచి మద్దతు, సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా మన మాదిగలందరూ ప్రతి ఇంటా కూడా ఒక జెండా పట్టుకొని రేపు ఫిబ్రవరి 7 తారీఖు నాడ ఉదయమే వంట చేసుకొని తినేసి లోకల్గా వాళ్ళ వెహికల్ని సమకూర్చుకొని మరి తరలి ఈ నియోజకవర్గ మరి మాదిగలందరం కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి రాజకీయంగా ఎదిగినటువంటి ముగ్గురు మరి నాయకులు ఉన్నారు. మనకు మాదిగ నాయకులు ఉన్నారు. తాటికొండ రాజన్న అనుకో, సింగాపురం ఇందిరక్క అనుకో, ఆరూరి రమేష్ అనుకో, వాళ్ళ కలుపుకొని మనం కొన్ని ఆర్థికంగా కూడా వనరులు ఏర్పాటు చేసుకొని తరలవలసిన అవసరం ఉందని కూడా ఈ సమావేశం ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇక్కడ సీనియర్ నాయకులు అందరూ కూడా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు. ఈ ఈ ఈ ప్రోగ్రాం, ఈ ప్రెస్ మీటింగ్ అయిపోగానే మరి అందరి సలహాలు సూచనలు తీసుకొని ఆయా మండలాలకు ఇన్ఛార్జ్ చేసుకొని ఆ ముగ్గురు నాయకులను కలుపుకొని మరి కార్యక్రమాన్ని వారం రోజులలో మన అన్ని మండలాలు తిరిగే కార్యక్రమం చేపట్టడానికి సన్నిద్ధమవుతున్నాం. సన్నాహక సమావేశానికి మరి ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరు కూడా చేతులెత్తి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో జరుగుతున్న ఈ MRPS ABCD వర్గీకరణ కోసం ఈ పోరాటం జరిగే క్రమంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున రేపు 20వ తారీఖు వరంగల్లో, ఫిబ్రవరి 7వ తారీఖున మరి హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాన్ని తరలించాలి, మా మాదిగల అస్తిత్వాన్ని మేము కాపాడుకోవాలనే ఒక ఆలోచనతో ఉన్న ఈ మాదిగలను ఐక్యం చేయడం కోసం ఇక్కడ ఎక్స్ జెడ్పీటీసీ గారు మారపాక రవాణా, గుర్రం యాదన్న, సింగాపురం జగనన్న, అదేవిధంగా సురేష్ అన్న వీళ్ళందరూ కలిసి ఈరోజు ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసి రేపటికి మరియు 7వ తారీఖు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఒక ఆలోచనలో వీళ్ళు ఈ చేసిన కార్యక్రమాన్ని స్వాగతిస్తూ, ముఖ్యంగా నేను మీకు ముందు ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఆరంభ దశలో మేమున్నాం. ఫస్ట్ ప్రారంభం ఉద్యమం MRPS స్టార్టింగ్లో జెండా ఎత్తే కార్యక్రమంలో ఆ రోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ మాజీ MLA doctor T Rajanna Telangana జిల్లాల కో కన్వీనర్గా పనిచేశాడు. అతని నాయకత్వంలో మరి మేము చిన్నపెండాల గ్రామంలో ఆ రోజు జెండా ఎత్తడం జరిగింది.
ఆ జెండా ఎత్తిన ఆ కార్యక్రమం అప్పటి నుండి ఇప్పటి వరకు MRPS మద్దతుగా ఏ పార్టీలో రాజకీయ పార్టీలు ఏవైనా సరే మన కులానికి మనం సపోర్ట్ చేయాలనే ఒక అంకిత భావంతో కులానికి ఈ పార్టీ ముఖ్యం కాదు, ఆ పార్టీ ముఖ్యం కాదు, మన కుల బంధువులను ఐక్యం చేసే దశలో మేమంతా భాగస్వాములం అవుతున్నందుకు నిజంగా సంతోషపడుతున్నాం. ఆ రోజు ప్రారంభం నుండి ఈ రోజు అంతిమ దశకు వచ్చిన ఈ ఉద్యమాన్ని మేము బలపరుస్తున్నాం. మనతో పాటు మీరందరూ కూడా, ఎందుకంటే గ్రామాలలో ఎంతో కొంత విజ్ఞానవంతులు, విద్యావంతులున్న మాదిగలు కూడా మన స్థితిగతులను అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి విషయాలను ఇప్పుడు జగనన్న, సింగాపురం జగనన్న గారు వెరీ క్లియర్గా మీ అందరికీ విశదీకరించి చెప్పాడు. దయచేసి రేపు జరిగే ఈ కార్యక్రమాన్ని మనందరం పెద్ద ఎత్తున స్వాగతిస్తూ ఇంటికి ఒక డప్పు, ఒక మనిషి ఒక డప్పు పట్టుకొని బయలుదేరి మాదిగల సత్తా చాటాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మాలలకు ఒకటే నేను చెప్తున్నా, మేము మాదిగ అని 94 నుండి గుండె మీద చేసుకొని నేను సుదర్శన్ మాదిగ అని చెప్పుకోగలుగుతున్నా. మీరు నిజంగా మేము మాల అని ఎక్కడైనా చెప్పుకునే సత్తా మీకుందా? రెంజర్ల రాజేష్ గారు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు. అతని నిజంగా కూడా అతనికి విషయ పరిజ్ఞానం లేదు. అతను ఏదేదో మాట్లాడతాడు. మీరు యూట్యూబ్లో ద్వారా చూస్తూ ఉంటారు. మాదిగలకు ABCD వర్గీకరణ చేస్తే అతనికి నష్టమేంది? 59 కులాలు ఉన్న మనము మరి 59 కులాలలో 58 కులాలు ఒప్పుకుంటున్నాయి ABCD వర్గీకరణను. మరి ఒక్క కులము మాలా కులం ఒప్పుకోవడం లేదంటే వాళ్ళ స్వార్థం ఏందో మీరు అందరు గమనించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మాలలు మీరు చెప్తున్నారు, ఏదో 10 మంది ప్రోగ్రాం పెట్టి శాంతియుతంగా జరుగుతున్న ఈ ఉద్యమాన్ని, MRPS ఉద్యమాన్ని నీరు కారుద్దామని చూస్తే దళిత బిడ్డలుగా, మాదిగ జాతి బిడ్డలుగా మేము ఊరుకుండే లేదు. దయచేసి మీకు తగిన బుద్ధి ఈ ప్రభుత్వం, ఈ పాలకులకు చెప్తున్నారు. మీరు చూశారు, ఏ ఉద్యమ నాయకుడు కూడా ఈరోజు MRPS ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాతనే అన్ని కులాలలో ఉద్యమాలకు ఒక నాంది పలుకుతున్నారు. దాన్ని మీరు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, దయచేసి మందకృష్ణ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన 30 ఏళ్ళ పోరాటంలో మనందరం భాగస్వామ్యమైన ఇప్పుడు కూడా అంతిమ దశలో ఉన్న ఈ ఉద్యమానికి ఇంకా మనం ప్రోత్సహించే విధంగా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా! మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. ABCD వర్గీకరణ వెంటనే, ABCD వర్గీకరణ వెంటనే,
మనం వీళ్ళకు కమిటీ దీన్ని ముందు తీసుకుపోతుందని కోరుతూ ఈ అవకాశం.
నలుమూలలకు తన మాదిగ అస్తిత్వాన్ని చాటిన మహానాయకుడు మందకృష్ణ మాదిగ గారు. మరి అలాంటి మందకృష్ణ మాదిగ గారు మరి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఒకే ఒక్క నినాదంతో మాదిగలను ఏబీసీలుగా వర్గీకరించాలి, మేమెంత మాకంత వాటని నినాదంతో మరి 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి ఎలాంటి భావాలు కానీ ఎలాంటి ఆశలు కానీ ప్రలోభ పడ్డా కూడా ఆ ప్రలోభం లొంగకుండా ఈరోజు మాదిగలను ఒక్క తాటిగా నిలబడి మాదిగ అస్తిత్వాన్ని చాటిన మందకృష్ణ గారు తలపెట్టిన మరి ఈ కార్యక్రమాన్ని మరి ఫిబ్రవరి 7వ తారీఖు నాడు తలపెట్టిన హైదరాబాద్లో చలో హైదరాబాద్ ప్రోగ్రామాన్ని ప్రతి ఇంటికి ఒక మాదిగ తరలి వచ్చి ప్రతి ఇంటికి ఒక డప్పు ఒక మాదిగ తప్పనిసరిగా పోయి ఏబీసీలను 30 మనకు ఆల్రెడీ ఏబీసీల వర్గీకరణ జరిగింది. మరి వాటిని కేవలం అమలు చేస్తాను రేవంత్ రెడ్డి దొంగ మాటలు చెప్పి ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో మరి ఏబీసీలుగా వర్గీకరిస్తూ తీర్పు రాగానే అందరికంటే ముందుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించిండు. ఎక్కడ జరగకుండా నేను వీటిపై ముఖ్యంగా మరి దీన్ని ఏబీసీలను వర్గీకరణ చేస్తూ మరి రాబోయే ఉద్యోగాలలో కానీ అవకాశాలు ఉపాధి అవకాశాలు కానీ నేను ముందంజలో మన రాష్ట్రాన్ని పెడతానని మనందరికీ కూడా హామీ ఇచ్చిండు. అలాంటి దొంగ మాటలు చెప్పి ఈరోజు పెట్టుబడి వ్యవస్థ అయినటువంటి మాదలకు మరి ఈరోజు రాష్ట్రంలో ఖర్గే గారు కావచ్చు, ఇక్కడికి వచ్చే వరకు మరి మాదలే ఐక్య మొత్తం మాది కదా పెద్ద మాదల పెత్తన నడుస్తూ మరి వాళ్లకు అడుగులకు మడుగులకు ఈరోజు రేవంత్ రెడ్డి వెనకపోవడం జరిగింది. మరి అలాంటి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచాలంటే ప్రతి ఇంటి మాదిగ ప్రతి ఒక్క మాదిగ ప్రతి ఒక్క డప్పుతోటి 1,00,000 డప్పులు 1000 గొంతుకల నినాదంతో మనం హైదరాబాద్కు తరలి వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ పిలుపునిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మరి రవాణా గారికి అదేవిధంగా వేదిక మీద పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ మాదిగలంతా తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
3 దశాబ్దాలుగా వర్గీకరణకై ఎందరో అమరులైనటువంటి పోరాటంలో నేడు తుది దశకు చేరుకున్న ఈ సందర్భంగా మాదిగ కుల పెద్దలు, విద్యావంతులు, విద్యార్థి నాయకులు ఇందాక జగనన్న చెప్పినట్టు అసలు వర్గీకరణ ఎందుకు అవసరం అనే ఒక మెసేజ్ని జనాలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత యువత మీద ఉంది. మాదిగ కులంలో చదువుకున్నటువంటి యువత కావచ్చు, రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు కావచ్చు, ఏకతాటిపై ఈ విధంగా ఈ రాబోయే రోజుల్లో కూడా అందరం ఏకమై ఈ వర్గీకరణకి సపోర్ట్గా ఉండాలని 1,00,000 గొంతులు 1000 డప్పులు 1,00,000 గొంతులు అనే కార్యక్రమాన్ని ఫిబ్రవరి 7వ తారీఖు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ కుల జాతి పెద్దలందరి ఏకం కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.